కృపగల మా తండ్రి, ప్రేమగల నాయన, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరు ప్రభ మా పట్ల మీరు చూపెడుతున్న మహా కనికరాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి, నిన్ను మహింపరుస్తున్నాను. దయామయుడువైన దేవ, నీ పాదాలకు స్తోత్రాలు తండ్రి. నాయన, మా దేశంలో ఎంతోమంది ప్రభ, మా రాష్ట్రంలో, మా గ్రామాలలో ఎందరో బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు స్వామి. వారందరి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి దేవా. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి దేవా, కనికరాన్ని చూపెట్టండి. రకరకాల బలహీనతల చేత పాడైపోతున్నారయ్యా. దయచేసి మీరు కృప చూపెట్టి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ముఖ్యంగా వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబంలో మంచి ఆరోగ్యము, నెమ్మది, సమాధానము, మంచి ఐక్యత, ప్రేమ ఇవన్నీ కూడా దయచేయండి స్వామి. మీరే కార్యాలు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. మొదటి రా రెండవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనము. ప్రియులారా, అహాబు కుమారుడైన యెరోబాము గురించి యెహోషాపాతు ఏలుబడిలో పద్దెనిమిదవ సంవత్సరమున షోమ్రోనులో ఇజ్రాయేలు వారికి రాజై పన్నెండు సంవత్సరాలు ఏలాడు. ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారం చేయక తన తండ్రి నిలిపిన బయలు దేవతా స్తంభమును తీసివేశాను గాని యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను. ఇజ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక చేస్తూ వచ్చాడు. యెరోబాము ఏం చేశాడు అనే ఆలోచన మనకు కలిగితే మొదటి రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము నుండి, యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము. ఇజ్రాయేలీయులారా, ఐగుప్తు దేశము నుండి మిమ్మను రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందును ఉంచెను. దాను వరకు ఈ రెండింటిని ఒకదానిని పూ జనులు పూజించుట వలన రాజు చేసిన కార కార్యము పాపమునకు కారణమాయనని వాక్యము సెలవిస్తుంది. అయ్యలారా, బేతేలులో ఒకటి, దానులో ఒకటి ఆయన బంగారు దూడలను చేసి పెట్టాడు. బేతేలంటే దేవుని నివాసమని అర్థం. దాను అంటే న్యాయాధిపతి అని అర్థం. ప్రియులారా, ఆ ప్రజలు ఎంతవరకు పాపం చేశారంటే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఇంటి నుండి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని, న్యాయాధిపతి అయిన దేవుని దృష్టికి వచ్చేటంత వరకు వాళ్ళు పాపం చేశారు. ఎంత భయంకరమైన సమాచారము! యెరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించాడు. తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలము ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించాడు. యెరోబాము సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింపజేయనట్లు ఇది వారికి పాపకారణమాయనని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క యెహోరాము అనేటటువంటి ఈ యూదా రాజు అయిన యెహోషాపాతు ఏలుబడిలో పదునెనిమిది సంవత్సరములు షోమ్రోన్లో ఇజ్రాయెల్ వారికి రాజై పరిపాలన చేసినటువంటి ఆయన తన తల్లిదండ్రులు చేసిన పాపాన్ని, తరువాత యెరోబాము చేసిన పాపాన్ని విడిచిపెట్టకుండా చేస్తూ వచ్చాడు. అయ్యలారా, దయచేసి గమనించాలి. చాలామంది తల్లిదండ్రులు చేసిన పాపాన్ని పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. అది సిగరెట్ కాల్చడం కానీ, లేక మద్యము సేవించడం కానీ, గుటక, పాన్ పరాగ్ ఇలాంటివన్నీ కూడా, లేకపోతే పరస్త్రీలతో సాంగత్యము కానీ, లేకపోతే జూదము కానీ, ఎన్నో తల్లిదండ్రులు చేసిన ఆ తప్పితాలను పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. చాలా రోజుల క్రిందట అది ఆఫీసర్స్ కాలనీ, చాలామంది గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ కూడాను అక్కడ ఉండి అక్కడ ఇళ్ళు కట్టుకొని నివాసం చేస్తూ ఉంటారు. ఒక పిల్లలకు సెలవు దినం, అది టపాకాయల పండగ, దాన్ని ఏమంటారో తెలియదు, దీపావళి అను అనుకుంటాను.
ఆ పండగ అయిపోయాది. పిల్లలకు టపాకాయలు కాల్చుకోవటానికి తల్లిదండ్రులు తెచ్చిచ్చారు, కాల్చారు. అయితే సెలవు ఒక రోజు వచ్చినప్పుడు పిల్లలంతా కలిసి ఆడుకుంటూ మనము తండ్రి ఆటని ఆడుకుందాము అని చెప్పి వాళ్ళు తండ్రి ఆటని ఆడడం మొదలుపెట్టారు. అంటే సబ్ ఇన్స్పెక్టర్ గారి ఇంటిలో రౌండ్ టేబుల్ దగ్గర కూర్చొని పేకాట ఆడడం మొదలుపెట్టారు. పేకాట ఆడుతూ ఏం చేశారంటే, సిగరెట్ తీసి వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు కదా పెద్దలు పేకాట ఆడుతూ, ఆ రీతిగా వీళ్ళు టపాకాయని, ఎస్ఐ కొడుకు టపాకాయని నోట్లో పెట్టుకొని అగ్గిపుల్ల గీసి ఆ ఒత్తికి పెట్టుకున్నాడు. అది పగిలి తల పగిలిపోయాది. తండ్రి ఆడిన ఆట. చాలామంది తల్లిదండ్రులు ఎన్నో తప్పులు పిల్లల ముందు చేస్తూ ఉంటారు. అది తల్లిదండ్రులకు సరదాగా ఉండొచ్చు, కానీ వారి అనంతరం పిల్లలు భ్రష్టులైపోతూ ఉంటారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, యెహోవాయందు భయభక్తులు కలిగిన ప్రతి తల్లిదండ్రికి, లేక వాక్యం వింటున్న ప్రతి తల్లి తండ్రికి నా మనవి, మీరు మీరు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సముఖమందు మీరెంత మంచిగా ఉంటే మీ పిల్లలు కూడా అంతే మంచిగా ఉంటారు. బైబిల్ చెప్తాది, పల్లేరు చెట్లలో ద్రాక్ష పండ్లైనను ద్రాక్ష చెట్లలో పల్లేరు కాయలైనను కాస్తాయా? కాయవు కదా. అదే రీతిగా తల్లిదండ్రులు ఎలాగో పిల్లలు కూడా అలాగే తయారవుతారు. కాబట్టి నష్టపోయిన తరువాత కష్టపడి ఏడిస్తే ప్రయోజనం లేదు. ఈ రోజున ప్రతి తల్లికి తండ్రికి నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నది, ఒకవేళ ఇంతవరకు తప్పితాలు చేస్తూ ఉంటే ప్రభుని క్షమించమని అడిగి మానుకుందాం. మీ బిడ్డల కొరకు, మీ బిడ్డల బిడ్డల కొరకు ప్రభు దగ్గర కన్నీళ్లతో మొరపెట్టి ఒక మంచి జీవితం జీవించటానికి దయచేసి ప్రయత్నాలు చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. తర్వాత మోయాబు రాజైన మేష అనేకమైన మందలు గల వాడై లక్ష గొర్రె పిల్లలను, బొచ్చుగల గొర్రె లక్ష గొర్రె పిల్ల పొట్టేళ్లను ఇజ్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచూ వచ్చాను. అంటే లక్ష గొర్రె పిల్లలు, బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్ళు, రెండు లక్షలు ఇజ్రాయేలు రాజుకు పన్నుగా ఇస్తూ వస్తూ ఉండేవాడు. కాకపోతే అహాబు మరణమైన తరువాత మోయాబు రాజు ఇజ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా యెహోరాము షోమ్రోనులో నుండి బయలుదేరి ఇశ్రాయేలు వారినందరినీ సమకూర్చాడు. యూదా రాజు అయిన యెహోషాపాతునకు వర్తమానము పంపి, మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నాడు, నీవు వచ్చి నాతో కూడా మోయాబీయులతో యుద్ధము చేసేదవా అని అడుగగా, అతడు, నేను నీ వాడనై ఉన్నాను, నా జనులు నీ జనులే, నా గుర్రములు నీ గుర్రములే, నేను బయలుదేరి వచ్చేదనని ప్రత్యుత్తరము చెప్పాడు. ఇప్పుడు యూదారాజు, ఆ తరువాత ఇజ్రాయేలు రాజు ఇద్దరు కూడా మోయాబు రాజు మీదికి యుద్ధానికి వెళ్ళటానికి సిద్ధపడ్డారు. మార్గము వారు మనము ఏ మార్గమున పోదమని యెహోషాపాతు అడుగగా, అతడు ఎదోము అరణ్య మార్గమున పోదుమని చెప్పాడు. ప్రియులారా, ఇశ్రాయేలు రాజును యూదా రాజును ఎదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టూ తిరిగిన తరువాత వారితో కూడనున్న దండు వారికి పశువులకును నీళ్లు లేకపోయాయి. యుద్ధానికి వెళ్ళటానికి ఒకరితో ఒకరు సమకూర్చబడ్డారు, వారి బలాన్ని పెంచుకున్నారు. అయితే వారు బయలుదేరి మోయాబీయుల మీదకి యుద్ధానికి వెళ్ళటానికి వారు బయలుదేరి వెళుచుండగా ఏడు రోజులు వారు ప్రయాణము చేశారు. అయితే వారికి నీళ్లు లేవు. వారి వారితో పాటు ఉన్న పశువులు, అనగా వారు భుజించటానికి తెచ్చుకున్న పశువులు కానీ, ప్రయాణం చేయటానికి తెచ్చుకున్న ఒంటెలు కానీ, గుర్రములు కానీ, ఇవన్నిటికీ నీళ్లు లేవు. ఇవన్నీ కూడా ఆఖరికి వారికి కూడా నీళ్లు లేవు. ఇశ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగింపవలెనని యెహోవా మనలను పిలిచెననగా, యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనా అచ్చట లేడా అని అడిగాడు. ప్రియులారా, అప్పుడు అంతట ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా అని యెహోషాపాతు యెహోవా ఆజ్ఞ అతని ద్వారా మనకు దొరు దొరుకుననెను.
ఇశ్రాయేలు రాజును యెహోషాపాతును ఎదోము రాజును అతని యొద్దకు పోగా, ఎలీషా ఇశ్రాయేలు రాజును చూచి, నాతో నీకు నిమిత్తమేమి? నీ తల్లిదండ్రులు ఉంచుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పాను. అలాగనవద్దు, మోయాబీయుల చేతికి అప్పగింపవలెనని యెహోవా రాజులమైన మా ముగ్గురిని పిలిచెనని ఇశ్రాయేలు రాజు అతనితో అనినప్పుడు, ప్రియులారా గమనించాలి. ఇప్పుడు ఎలీషా ప్రవక్త దగ్గరికి ముగ్గురు రాజులు వచ్చారు. రేపు ఈ విషయాన్ని ధ్యానించుకుందాం.